సర్వేపల్లి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 46,75,000 రూపాయలు రావడం సంతోషంగా ఉందని మాజీ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే కార్యాలయంలో లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు.
లో CM Relief Fund, CMRF, Chief Minister's Relief Fund కింద 58 మందికి 46,75,080 రూపాయలు ఇప్పుడు పంపిణీ జరుగుతుంది. 58 మందికి 46,75,080 రూపాయలు. ఇప్పటికీ ఈ 58 మంది కాక టోటల్గా 281 మందికి 3,25,58,740 రూపాయలు, 3,25,58,740 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఎవరు రిలీఫ్ ఫండ్. అయితే ఒక్కటి వచ్చింది. ఇప్పుడు ఈ కోఆపరేటివ్ హాస్పిటల్స్కి వీళ్ళు పోవడం ఎక్కువ అలవాటు అయిపోయింది. ఎక్కువ వస్తూ ఉన్నాయి బిల్స్. ఓవరాల్ స్టేట్లో కూడా బడ్జెట్ పెరిగిపోయింది, సీఎం రిలీఫ్ ఫండ్ రిక్వైర్మెంట్ పెరిగిపోయింది. అందుకని వీలున్నంత వరకు ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా సీఎం ఆఫీస్ నుంచి ఇన్ని శాంక్షన్స్ రావడం చిన్న విషయం కాదు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,25,00,000 ఇప్పటికంటే 175 నియోజకవర్గాలు ఎంత అవుతాయి? సో భారీ బడ్జెట్తో సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేస్తున్నారు. నేను అనేది మన వాళ్ళకి చెప్పేది ఒకటే, ఎక్కడ ఆరోగ్యశ్రీ ఉందో అక్కడికి పోయి ఫస్ట్ చూపించుకోవటం అవసరం. కొన్ని ఇప్పుడు ఇది 6 లక్షల చిల్లర. ఇప్పుడు ఇక్కడ కోనం దిలీప్, నా ఊరు, 6,96,679 రూపాయలు, అంటే 7 లక్షల రూపాయలు ఒక్క చెక్కు.
లోగో పైకి లేపు పైకి లేపు మొత్తము.
ఇటువంటివి కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాము.
అది కరెక్ట్గా వస్తాం.
నేను అందరికీ సలహా చెప్పేది వీలైనంత
ఎవరిది ఫోన్ నీదేనా?
వరకు ఆరోగ్యశ్రీ ఉండే కవర్ చేసుకోవటం బెటర్ అని చెప్పేసి నేను వాళ్ళకి సలహా ఇస్తుంటాను.
టీ సైలెంట్లో పెట్టేస్తా షాప్లో మళ్ళీ.